ఎన్ని రోజులకి ఇంత నీట్గా. రాజా వెళ్ళిపోకు వెళ్ళిపోకు.
సో మీకు తెలిసిన సేయింగ్ అండి, prevention is better than cure. Accidents అయిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా యాక్సిడెంట్స్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకున్నది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇనిషియేటివ్ అంటే పబ్లిక్లో అవేర్నెస్ కోసం ఏంటంటే డ్రంక్ చేసి డ్రైవింగ్ చేయకూడదు, సీట్ బెల్ట్స్ అనేది వేసుకోవాలి, ఓవర్ స్పీడింగ్ చేయకూడదు అండ్ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఇవన్నీ నియమాలు పాటిస్తే
చేయకూడదంటే, అలాగే ఈ మధ్య రీసెంట్గా జరిగిన యాక్సిడెంట్స్ ఎక్కువ సెల్ ఫోన్ నడుపుతూ డ్రైవింగ్ చేసినట్టు, లేదంటే ఒక మోటార్ సైకిల్ వెహికల్ కార్ అంటే కొంతమంది పెడిస్ట్రియన్స్ సెల్ ఫోన్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేస్తుంటారు, అటు ఇటు చూడరు, జస్ట్ సెల్ ఫోన్ మాట్లాడుతూ. అటువంటి సందర్భాల్లో కూడా ఈ మధ్య రీసెంట్గా ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సెల్ ఫోన్ అనేది ఉపయోగించకూడదు. అలాగే డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరు కూడా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదని మనం చేస్తున్నాం.
చేయడం వల్ల కానీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడం వల్ల కూడా మన అవతల వాళ్ళ ప్రాణాలని రక్షించడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఈ ఇనిషియేటివ్ని మా మెడికవర్ హాస్పిటల్ తరఫు నుంచి ముందుకు తీసుకెళ్ళి ప్రజలందరికీ ఉపయోగపడినట్టు చేస్తారని విన్నవించుకుంటూ నమస్కారం అండి.
ఆ న్యూస్ లేకుండా న్యూస్ పేపర్ లేదని నేను అనుకుంటున్నాను. సో ఆ పర్సంటేజ్ ఆఫ్ డెత్ తగ్గించడం కోసమనే మా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఎక్కువగా యాక్సిడెంట్లు అవడానికి కారణం over speeding, next seat belts పెట్టుకోకపోవడం, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం. ఒక్కోసారి అనిపిస్తుంటుంది గవర్నమెంట్ ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఉంది ట్రాఫిక్ రూల్స్లో, కంపల్సరీగా పిలియన్ రైడర్, ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్ ఏంటంటే పిలియన్ రైడర్ కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలని, సీట్ బెల్ట్లు పెట్టుకోవాలని, స్పీడ్ బ్రేకర్స్, స్పీడ్ లిమిట్స్. ఒక్కోసారి చూసినప్పుడు అనిపిస్తుంది ఎందుకు గవర్నమెంట్ ఇంత స్ట్రిక్ట్గా ఉందని. ఎందుకంటే ఇప్పుడు మనం రోజు చూస్తున్న యాక్సిడెంట్ల ప్రకారం చూసుకుంటే ఎన్నో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ యాక్సిడెంట్ తగ్గించడం కోసం గవర్నమెంట్ ఎన్ని రూల్స్ పెట్టినా సరే ఇంకా నెంబర్ ఆఫ్ డెత్లు ఎక్కువ అవుతున్నాయి. ఈ పర్సంటేజ్ ఆఫ్ డెత్లు తగ్గించడం కోసమైనా మా మెడికవర్ యాజమాన్యం ఈ యొక్క వినూత్నమైన ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తుంది. ఈ ప్రోగ్రామ్ చూసి అట్లీస్ట్ ఒక్క ప్రాణం అయినా నిలబెట్టగలిగితే మా యొక్క ఈ ప్రయోగం ఫలించిందని మేము అనుకుంటామండి. నమస్కారం. Thank you.
ఈరోజు ఈ trauma awareness programme Medicover hospital city, Visakhapatnam city traffic పోలీసులతో కలిపి చేయడం అనేది ఒక వినూత్న కార్యక్రమం. ఈ కార్యక్రమం తరపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాజిక బాధ్యత. సామాజిక బాధ్యతగా మేము చేస్తున్నాం. అదేవిధంగా పబ్లిక్ మేము అడుగుతుంది ఏంటంటే మీ సామాజిక బాధ్యతగా మీతో పాటు మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న మనుషులందరినీ కాపాడాల్సిన బాధ్యత మీకుంది. దానికోసం సీట్ బెల్ట్ ధరించండి, స్పీడ్ లిమిట్ని ఫాలో అవ్వండి. At the same time please don't drink and drive. Thank you.
ఎప్పుడు కూడా 6 అవర్ గోల్డెన్ అవర్ అని అంటాము. యాక్సిడెంట్ అయిన ఒక 6 అవర్స్లోనే కనుక హాస్పిటల్కి పేషెంట్ రీచ్ అయితే కనుక ఆ 6 అవర్స్లోనే మ్యాక్సిమం మనము పేషెంట్ని కాపాడగలిగే ఇది ఉంటుంది. 6 అవర్స్ దాటిపోతే కొంచెం డిఫికల్ట్ అయ్యే ప్రాబ్లం ఉండొచ్చు. సో ఏదైతే మన ట్రాఫిక్ సిఐ గారు చెప్పారో, ముందు అసలు యాక్సిడెంట్ అవ్వకుండానే కనుక మనం చూసుకున్నట్టయితే కనుక సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకోవడం, తర్వాత లిమిట్లో వెళ్ళడం, డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా అన్ని రూల్స్ కరెక్ట్గా పాటించి స్లోగా వెళ్ళి పిల్లన్ రైడర్స్ కానీ పెడెస్ట్రియన్స్ కానీ అందరినీ సేఫ్గా చూసుకుంటే, అసలు యాక్సిడెంట్ అవ్వకుండా చూసుకుంటేనే చాలా మంచిది. ఒకవేళ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఎంత త్వరగా అయితే అంత త్వరగా హాస్పిటల్కి రీచ్ అయితే వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన మెడికవర్ మేనేజ్మెంట్ వారికి, అలాగే దీని ముందుండి నడిపిస్తున్నటువంటి ఫాక్సీ అడ్వర్టైజ్మెంట్ యాజమాన్యానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న చిన్న తప్పులుగా భావిస్తుంటారు. అది మన విశాఖపట్నం సిటీకి వచ్చేసరికి ఎప్పుడూ కూడా మనకి సెంటర్ ఆఫ్ the town అంటే ఓన్లీ 25 కిలోమీటర్స్ మాత్రమే. కానీ అత్యధిక వేగంతో ప్రయాణించడం వలన, అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల, అలాగే మద్యం తాగి వాహనాలు నడపడం వలన జరిగే ప్రమాదాల వల్ల వాటి తాలూకా తీవ్రత చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అలా ఎక్కువ ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఈ వెహికల్లో ఒకేసారి నలుగురు ప్రయాణిస్తుంటే అతివేగంతో వెళ్ళడం వల్ల నలుగురు కూడా మృత్యువాత పడడం జరుగుతుంది. అదే ఇక్కడ మన టౌన్లోనే కాదు, బయట కూడా ఎక్కువగా 80 జనరల్గాన అదే హైవేస్లోనే అంతకు మించి వెళ్ళకూడదు అనమాట. వెళ్తే ఆ వెహికల్ తర్వాత కంట్రోల్ చేయడం కుదరదు అనమాట. అది యాక్సిడెంట్ అయితే అది ఫెటాలిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మోటార్ సైకిల్ నడిపేటప్పుడు రైడరు, పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్స్ వేసుకోవాలి. అలాగే సిటీలో ప్రయాణించేటప్పుడు 40 కిలోమీటర్లకు మించకుండా మాత్రమే ప్రయాణించాలి. అలాగే సిగ్నల్ జంప్ చేయకూడదు. అలాగే కారు నడిపేటప్పుడు ఎప్పుడు కూడా సీట్ బెల్ట్ పెట్టుకొని మాత్రమే ప్రయాణించాలి. పరిమిత వేగంతోనే ప్రయాణించాలి. నిర్దేశించిన వేగం కంటే.
అంటే ఈ ఫుడ్ యాక్సిడెంట్ల వల్ల ఏ ఏ ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి ముఖ్యంగా తెలియజేయడం కోసం మొత్తం నగరం అంతా ఈ
Hello check, hello check, hello check.